ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః. మరకటేశ మహోత్సాహ సర్వగ్రహ వినాశకః శత్రూన్ సంహర మాం రక్ష శ్రియందాపయ మే ప్రభో. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. AKHANDAJYOTHI వీక్షిస్తున్నటువంటి భక్తులకు, ప్రేక్షకులకు అందరికీ నమస్సులు. నేను శ్రీకాంత శర్మ. వారాహి NAVARATRULU అంటే ఏమిటి, అది ఎప్పుడు నిర్వహించాలి, వారాహి అమ్మవారి యొక్క అవతారం ఎట్లా ఉంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. వారాహి NAVARATRULU దేవి నవరాత్రి సాంప్రదాయంలో 4 NAVARATRULU వివరించారు. దాంట్లో ఒక నవరాత్రి వారాహి NAVARATRULU. ఈ వారాహి NAVARATRULU ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి నవమి వరకు నిర్వహిస్తూ ఉంటారు. మరి ఈ క్రోధీనామ సంవత్సరంలో వారాహి NAVARATRULU జూలై 6వ తేదీ నుండి 15వ తేదీ వరకు ఉన్నాయి. మరి ఈ ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి నవమి వరకు జరిగేటువంటి నవరాత్రులను వారాహి నవరాత్రులని, గుప్త నవరాత్రులని, గుహ్య నవరాత్రులని, శాకాంబరి నవరాత్రులని కూడా పిలుస్తూ ఉంటారు. మరి ఈ వారాహి అమ్మవారు లలితా అమ్మవారి యొక్క సైన్యాధ్యక్షురాలని కూడా పిలుస్తూ ఉంటారు. మరి ఈ వారాహి అమ్మవారిని మార్కండేయ పురాణము, దేవీ పురాణము, వరాహ పురాణము, లలితా సహస్రనామాల్లో కూడా వివరించారు. విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత అని చెప్పారు. అంటే ఆ అగస్త్యులు మార్కండేయ పురాణంలో లలితా సహస్రనామాల్లో కూడా ఈ వారాహి అమ్మవారిని కూడా ప్రస్తావించారు. మరి ఈ వారాహి అమ్మవారిని ప్రతి ఒక్కరు కూడా ఉగ్రస్వరూపమని అని భావిస్తుంటారు. కానీ ఈ వారాహి అమ్మవారు చాలా శాంతస్వరూపిణి, మహాలక్ష్మి యొక్క అవతారమే ఈ వారాహి అమ్మవారు. మరి ఆ వారాహి అమ్మవారు రూపం ఎట్లా ఉంటుంది? వరాహ ముఖముతో, అష్టభుజాలతో, శంఖ చక్ర హలము అంటే నాగలి, ముసలము అంటే రోకలి, మరియు వరద అభయహస్తాలతో అమ్మవారు దర్శనమిస్తూ ఉంటుంది మనకు. మరి హలము అంటే నాగలి, ముసలము అంటే రోకలి. మరి ఇవి వ్యవసాయానికి వాడుతూ ఉంటాము. అంటే సర్వ సంపదలను ఇచ్చేటువంటి అమ్మవారు వారాహి అమ్మవారు, పాడి పంటలను ఇచ్చేటువంటి కల్పవల్లి వారాహి అమ్మవారు.
మరి ఈ వారాహి అమ్మవారిని ఆరాధించడం వల్ల ఏం జరుగుతుంది? ఈ వారాహి అమ్మవారు పూర్వము భూమాతను హిరణ్యాక్షుడు జలంలోకి తీసుకొని వెళ్తున్నప్పుడు వరాహ రూపంలో మహావిష్ణువు అవతరించి ఆ భూమాతను కాపాడాడు. అందుకే ఆ వరాహమూర్తి ఆ స్త్రీ యొక్క తత్వమే వారాహిదేవిగా అవతరించినది. మరి ఈ వారాహి నవరాత్రులను ఆచరించడం వల్ల భూ సమస్యలు, శత్రువులు లేకుండా ఉండడము, అదేవిధంగా సంతానానికి ఇబ్బంది కలిగితే, అంటే ఆ వారాహి నవరాత్రుల్లో కూడా లలిత అమ్మవారి యొక్క సహస్రనామాల్లో వివరించారు కదా, విశుక్ర ప్రాణహరణ అంటే శరీరంలో విశుక్రుడు అనేటువంటి రాక్షసుడు ఉంటాడు. అంటే మనిషి యొక్క శరీరంలో శుక్ర కణాలను అభివృద్ధి చేయడానికి తోడ్పడకుండా సంతానం కాకుండా చేస్తూ ఉంటాడు. కనుక వారాహి అమ్మవారిని ఆరాధన చేస్తే సంతానానికి ఇబ్బంది లేకుండా, ఆయుర ఆరోగ్యాలు, ఉద్యోగంలో ఆటంకాలు లేకుండా, వివాహంలో ఆటంకాలు లేకుండా, సంతానంలో ఆటంకాలు లేకుండా ఉంటారు. మరి ఈ వారాహి అమ్మవారి యొక్క NAVARATRULU ఎప్పుడు ఆచరించాలి? ఈ శుద్ధ పాడ్యమి ఈ జూలై 6వ తేదీ రోజున వస్తుంది కాబట్టి ఉదయమే లేచి కాలకృత్యాలు నెరవేర్చుకొని స్నాన సంధ్య అనుష్ఠానం నిర్వర్తించుకొని ఒక తెల్లటి వస్త్రం తీసుకొని పూజా మందిరంలో ఆ తెల్లటి వస్త్రం ఒక చోట పరిచి దానిపైన బియ్యం పోసి దాని మీద కలశాన్ని ఉంచి వారాహి అమ్మవారి యొక్క విగ్రహం కానీ లేదా పటం కానీ పెట్టుకొని అమ్మవారికి రోజు షోడశోపచార పూజలు చేస్తూ ఉండాలి. కాబట్టి అమ్మవారు శాంతి స్వరూపిణి కాబట్టి ఆచారంగా అనాచారంగా కాకుండా ఎంత ఆచారంగా అమ్మవారిని మనం ఆరాధన చేస్తామో అంత కోరికలు కూడా తీరుస్తూ ఉంది అమ్మవారు. కాబట్టి ఆ అమ్మవారి యొక్క నవరాత్రులను కూడా ఈ విధంగా చేసుకొని మనకు శక్తి ఉంటే అఖండ దీపాన్ని పెట్టుకోవడము, లేకుండా నిత్యం కూడా దీపారాధన చేసుకుంటూ ఉండడము చేస్తూ ఉండాలి. ఉదయం దీపారాధన చేయడము, అదేవిధంగా వారాహి నవరాత్రులను కూడా సూర్యాస్తమయం తర్వాత నిర్వహిస్తూ ఉంటారు. కాబట్టి సూర్యాస్తమయం అయిన తర్వాత మంచి స్నానము చేసుకొని తర్వాత అమ్మవారి దగ్గర నెయ్యితో దీపారాధన చేసుకొని వారాహి అమ్మవారి యొక్క అష్టోత్తరం కానీ లేదా ఓం శ్రీమాత్రే నమః అని అనుకోవడం కానీ, ఓం వారాహి దేవ్యే నమః అని అనుకోవడం కానీ, లేదా విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత అని నామస్మరణ చేసుకోవడము లేదా లలితా సహస్రనామాలు పారాయణం చేసుకోవడం ద్వారా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. కాబట్టి ఈ నవరాత్రులను కూడా చాలా ఆచారంగా చాలా పవిత్రంగా నిర్వహించుకుంటేనే ఫలితం కూడా ఆ విధంగానే ఉంటుంది. మరి మన ఈ వారాహి NAVARATRULU ఆచరించడం వల్ల శత్రువులు కూడా నాశనం అయిపోతారు అని అంటారు. అంటే ఎట్లాంటి శత్రువులు? అంతఃశత్రువులు. మన లోపల ఉన్నటువంటి అంతఃశత్రువులు కామము, మోహము, లోభము, మదమాత్సర్యాలు, అహంకారము, అజ్ఞానం అనే శత్రువులను జయించడం జరుగుతుంది. మరి అమ్మవారిని పూజించిన తర్వాత మరి అంతఃశత్రువులను జయించినప్పుడు బాహ్యంగా ఎవ్వరు కూడా శత్రువులు ఉండరు. కనుక ఈ వారాహి నవరాత్రులను భక్తి కొలది శక్తి కొలది అవకాశమున్నవారు అమ్మవారిని ఆరాధన చేసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. సర్వం శ్రీ వారాహి దేవత చరణారవిందార్పణమస్తు. స్వస్తి సర్వేషాం సమస్త సన్మంగళాని భవంతు. జై శ్రీరామ్.